Bigg Boss season five Manas గురించి మనకు తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ ఫైవ్లో సన్నీ, మానస్, ప్రియాంక వీళ్ళందరూ కలిసి ఎంతగానో సందడి చేశారు. సో సీరియల్ నటుడిగా ఆయనకి మంచి పేరుంది. అయితే పెళ్ళైన మానస్కి ట్రాన్స్జెండర్తో రొమాన్స్ చేయడం చర్చకు దారితీసింది. ఇద్దరు హగ్గులతో అయితే బిగ్ బాస్లో రెచ్చిపోయారు. Bigg Boss season five contestant Manav గురించి మనకు తెలిసిందే. ఆయన హీరోగా నటిస్తున్న బ్రహ్మముడి సీరియల్ మంచి సక్సెస్ఫుల్గా సాగుతోంది. మంచి రేటింగ్ కూడా వస్తోంది. మానస్ ఇటీవలే పెళ్లి చేసుకున్నారు. గత ఏడాది నవంబర్లో శ్రీజ అనే అమ్మాయి మెడలో ఆయన తాళి కట్టారు. మరి విజయవాడ వేదికగా మానస్ వివాహం అయితే ఘనంగా నడిచింది. అయితే బంధుమిత్రులు, సన్నిహితులు ఈ వేడుకకు హాజరయ్యారు. సోషల్ మీడియా వేదికగా అభిమానులు కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఈ సందర్భంగా పెళ్ళైనటువంటి మానస్ ట్రాన్స్జెండర్తో రొమాన్స్ చేయడం ఆసక్తికరంగా మారింది. అదెవరో కాదు, పింకీ అలియాస్ ప్రియాంక. ఒకప్పటి సాయి తేజ తన జెండర్ మార్చుకుని ప్రియాంకగా మారిపోయింది. కొన్నాళ్ళ జబర్దస్త్లో లేడీ గెటప్ వేసిన సాయి తేజ సడన్ గా ప్రియాంక సింగ్ గా బిగ్ బాస్ హౌస్ లో ప్రత్యక్షమైపోయారు. అయితే ప్రియాంక హౌస్ లో మరి మానస్ని ఇష్టపడింది. తన ప్రేమను తోటి కంటెస్టెంట్స్ తో బహిరంగంగానే చెప్పింది. మానస్ మాత్రం ఆమె దగ్గరికి తీసుకోలేదు. మరి రిజెక్ట్ చేయకుండా ఒక లైన్ మెయింటైన్ చేశారు. ట్రాన్స్జెండర్ తో లవ్ ట్రాక్ అంటే జనాలు ఎలా అర్థం చేసుకుంటారనని భయపడ్డారు. పింకీ మాత్రం మానస్ లోకంగా బతికేసింది. మాట్లాడకపోతే భోజనం కూడా చేసేది కాదు. అంతగా మానస్ని ప్రియాంక ఇష్టపడింది. బయటకొచ్చాక ఇద్దరు పెద్దగా కలిసిందే లేదు. తాజాగా డాన్స్ రియాలిటీ షోలో దర్శనం ఇచ్చారు. ప్రియాంక మానస్ కలిసి ఒక పాటకు డాన్స్ చేశారు. తర్వాత ప్రియాంక గురించి మానస్ని అడిగితే చాలా అందంగా ఉంటుంది, ఆమె మనసు కూడా అందమైందే అంటూ చెప్పారు. ఆమె కెరియర్ సక్సెస్ఫుల్ గా సాగాలని కోరుకున్నాడు. దీంతో ప్రియాంక thank Manas గారు అని చెప్పింది. గారు ఏంటి అని మానస్ అడిగితే ఏంట్రా మానస్ అని సెటైర్ వేసింది. మానస్ ప్రియాంక మధ్య చోటు చేసుకున్న ఈ రొమాంటిక్ సీన్ ప్రేక్షకులని అలరించింది. అంటే మొత్తానికి రేటింగ్ అంతేగా.